కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి చెప్పిన మాట ప్రకారం అవ్వతాతలకు ఇంటి వద్దకే వెళ్లి ఏడు వేల రూపాయల పింఛన్ ఆలూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి వీరభద్ర గౌడ్ అందజేశారు. ఆలూరు పట్టణ రెండవ సచివాలయం నందు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో మరియు ఎంపీడీఓ, ఈఓ, ఆర్డీఓ, సచివాలయ సిబ్బంది మరియు టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక పండగ వాతావరణం, ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్ల పంపిణీ. మరి ఈ కార్యక్రమంలో వచ్చిన అధికారులు, కార్యకర్తలు, నాయకులు, పెన్షన్ పొందే వారు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మీకందరికీ తెలుసు, గతంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు వందలతో స్టార్ట్ చేసిన పెన్షన్ మళ్ళీ ఈరోజు నాలుగు వేలకు వచ్చిందంటే ఒక్కసారి ఆలోచించాలి. రెండు వందలు పెన్షన్ ఇస్తూ దాన్ని వెయ్యి రూపాయల దాకా చేశాడు నందమూరి తారక రామారావు గారు. తద్వారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వెయ్యిని రెండు వేలు చేశారు. తద్వారా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరంలో ఇన్నూట యాభై ఇన్నూట యాభై ఇన్నూట యాభై ఎక్కించుకుంటూ ఇవాళ వద్ద ఇవాళ సంక్షేమంతో ఆయన కూడా వెయ్యి రూపాయలు ఇచ్చారు.